రాష్ట్రంలో వరదలపై ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ కార్యాలయంలో అధికారులతో CM చంద్రబాబు గారు సమీక్ష.
Prakasam Barrage ఎక్కడ?
Prakasam Barrage will be down here. This is the Krishna Nadi. So this is like they are giving it at the Visakhapatnam.
మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే they will have an idea how much water you are having, what is the cushion you are creating there, how much water is flowing time to time. ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింతల నుంచి 120 కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్?
6 అవర్స్ పడుతుంది.
ఎంత?
90 kilometres.
90 kilometres, 1 hour 15 kilometres like that. ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమన్నా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే reading, so that they will have a clarity.
On real time basis.
Real time basis, water flow, different places, different quantities, Contributors మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి.
contributors.
అవి కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్, లాస్ట్లో టాలీ అయిందా లేదా, అది where you have to work it out. ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో Krishna catchment area, Godavari catchment area division ఉంది. ఆ మ్యాప్ను తీసుకోగలిగా?
గోదావరి క్యాచ్మెంట్ ఏరియా కూడా మనం మానిటర్ చేస్తాం సార్. భద్రాచలం నుంచి మనకి ఈ టైం వన్ డే వస్తుంది సార్.
ఇక్కడికి వచ్చాక 4,93,000 ఇన్ఫ్లో, 5,75,000 అవుట్ఫ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా పైన నుంచి వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు.
ఇంకా పెరగదు. ఆ 3.6 కూడా తగ్గుతుంది.
అది కూడా తగ్గుతుంది. అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ water all of a sudden flash వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే, కొద్దిగా మీరు కుషన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది కదా.
అంటే ప్రస్తుతానికి దీన్ని శ్రీశైలాన్ని డిప్లీట్ చేస్తున్నాం సార్. కొద్దిగా ఒక 2 TMC ఒక అడుగు డిప్లీట్ చేస్తాం.
నా ఉద్దేశం అది కాదు. ఇక్కడ వర్షం పడిపోయింది, ఈ వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం. ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులిచింతల నుంచి, నాగార్జున సాగర్ నుంచి ఈ వాటర్ ఎవాక్యుయేషన్ అయిపోతుంది. అప్పుడు అది రిలీజ్ చేసుకోవచ్చు ఎంతకాలం. ఆ రెండు బ్యాలెన్స్ చేయండి అంటున్నాను.
పొద్దున కూడా నాగార్జున సాగర్ వాళ్ళ స్టాఫ్తోని మాట్లాడాం, శ్రీశైలం వాళ్ళతో కూడా మాట్లాడాను. అంటే.